జనవరి 22న అయోధ్యలో రామమందిర ప్రాణప్రతిష్ఠ జరగనున్న నేపథ్యంలో దేశంలోని హిందూ దేవాలయాలను పరిశుభ్రం చేయాలని ప్రధాని నరేంద్ర modi ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అంతేకాదు, ఆయన స్వయంగా చీపురు పట్టుకుని నాసిక్లోని కాలరామ మందిరాన్ని శుభ్రం చేశారు. ప్రధాని పిలుపు మేరకు స్వచ్ఛత అభియాన్ ఊపందుకుంది. రామాలయంలో ప్రాణప్రతిష్ఠ వేడుక వరకు జరిగే ఈ కార్యక్రమాన్ని పలు రాష్ట్రాల్లో మంత్రులు ముందుకు తీసుకెళ్తున్నారు.
అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవ కార్యక్రమం మొదలైంది. రెండో రోజు రామయ్య నగర వీధుల్లో విహరించనున్న వేళ ప్రధాని modi ఇచ్చిన పిలుపు మేరకు పలువురు హిందువులు, నేతలు, రామభక్తులు దేశంలోని హిందూ ఆలయాలను పరిశుభ్రం చేస్తున్నారు. కేంద్ర మంత్రి జి kishanreddy కూడా ఆలయాల పరిశుభ్రత కార్యక్రమంలో పాల్గొన్నారు. హైదరాబాద్లోని బషీర్బాగ్లోని శ్రీ కనకదుర్గ, శ్రీ నాగలక్ష్మి ఆలయాన్ని స్వయంగా శుభ్రం చేశారు kishanreddy. అంతేకాదు, రామమందిర ప్రాణప్రతిష్ఠకు ముందు దేశంలోని అన్ని దేవాలయాల్లో స్వచ్ఛ అభియాన్ కార్యక్రమం చేపట్టాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. రామజ్యోతి వెలిగించి ఇతర కార్యక్రమాల్లో పాల్గొనాలని ప్రజలను కోరుతున్నానని kishanreddy చెప్పారు. జనవరి 22న అయోధ్యలో రామమందిర ప్రాణప్రతిష్ఠ జరగనున్న నేపథ్యంలో దేశంలోని హిందూ దేవాలయాలను పరిశుభ్రం చేయాలని ప్రధాని నరేంద్ర modi ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అంతేకాదు, ఆయన స్వయంగా చీపురు పట్టుకుని నాసిక్లోని కాలారామ మందిరాన్ని శుభ్రం చేశారు. ప్రధాని పిలుపు మేరకు స్వచ్ఛతా అభియాన్ ఊపందుకుంది. రామాలయంలో ప్రాణప్రతిష్ఠ వేడుక వరకు జరిగే ఈ కార్యక్రమాన్ని పలు రాష్ట్రాల్లో మంత్రులు ముందుకు తీసుకెళ్తున్నారు. తమిళనాడు గవర్నర్ ఆర్ఎన్ రవి బుధవారం తిరుచిరాపల్లిలోని శ్రీ రంగనాథస్వామి ఆలయంలో పరిశుభ్రత కార్యక్రమంలో పాల్గొన్నారు. తన జీవిత గమనానికి కేంద్రం వేల సంవత్సరాలుగా పూజలందుకుంటున్న దేవాలయాలే అని గవర్నర్ చెప్పారు. పూర్వకాలం ఒక దేవాలయాన్ని నిర్మించి దాని చుట్టూ గ్రామం నిర్మించబడి అభివృద్ధి చెందిందని, అది మన జీవితమంతా గురుత్వాకర్షణ కేంద్రంగా ఉందనే భావన పూర్వం ఉండేదని చెప్పారు. అయితే మన దేశం సుదీర్ఘకాలం వలస పాలకుల వలన ఈ భావన బలహీనపడింది. నేడు దేశమంతా రామమయమైంది. అయోధ్యలో శ్రీరాముని ఆలయ నిర్మాణంతో దేశం మొత్తం సంబరాలు చేసుకుంటోంది. ఆలయాన్ని పరిశుభ్రంగా ఉంచడం, దానిని నిర్వహించడం ప్రజల బాధ్యత. ఇది వారి నిత్య ఆచార వ్యవహారాల్లో భాగం కావాలన్నారు. కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్, ఢిల్లీలో వీరేంద్ర సచిదేవా కూడా బుధవారం ఢిల్లీలోని వాల్మీకి ఆలయంలో స్వచ్ఛత కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వచ్ఛత అభియాన్ ప్రచారంలో భాగంగా శుక్రవారం తెల్లవారుజామున ప్రధాని నరేంద్ర modi మహారాష్ట్రలోని నాసిక్లోని కాలారాం ఆలయ ప్రాంగణాన్ని శుభ్రం చేశారు. ఆలయ ప్రాంగణాన్ని ప్రధాని modi స్వయంగా నేలను తుడుస్తున్న దృశ్యాలు కనిపించాయి. నాసిక్లో జరిగిన 27వ జాతీయ యువజనోత్సవంలో ప్రధాని modi ప్రారంభోపన్యాసం చేస్తూ అయోధ్యలోని రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ రోజున దేశవ్యాప్తంగా తీర్థక్షేత్రాలను, దేవాలయాలను శుభ్రం చేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ 22న రామమందిరంలో రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర modi హాజరు కానున్నారు.